ప్రజల వైపు నుంచి వచ్చేటటువంటి కష్టాలపై నష్టాలపై సహనం వహించడం. సృష్టికర్త అయిన Allah దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని దైవప్రవక్తగా చేసి ఎప్పుడైతే మక్కాలో పంపించాడో దాని తర్వాత వహీ నుజూల్ ఎప్పుడైతే ప్రారంభమైందో, ఇఖ్రా బిస్మి రబ్బికల్లజీ ఖలఖ్, సూర్య అలఖ్ యొక్క వాక్యాలు అవతరింపజేయబడిన తర్వాత సృష్టికర్త అయిన Allah దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి నేర్పిస్తున్నాడు. సూరే ముదస్సిర్, సూరే ముజమ్మిల్, ఈ రెండు సూరాలలో దైవప్రవక్త వారికి నేర్పిస్తున్నాడు సృష్టికర్త అయిన Allah. సూర్య ముదస్సిర్లో Allah తాలా తెలియజేస్తున్నాడు, యా అయ్యుహల్ ముద్దస్సిర్, ఓ కంబలి కప్పుకున్నవాడా లే, లేచి కుం ఫంజిర్, నీవు ప్రజలను హెచ్చరించు, మరియు వరబ్బుక ఫకబ్బిర్, Allah యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పు, ఘనతను చెప్పు. ఆ తర్వాత వలి రబ్బిక ఫస్బిర్, మరియు సహనం వహించు. Allah అక్బర్. చూసారా, దయప్రవక్త వారికి ప్రవక్త అయిన తర్వాత Allah నేర్పిస్తున్నాడు నీవు సహనం వహించు అని. ఆ తర్వాత సురే ముజమ్మిల్లో కూడా Allah తాలా తెలియజేస్తున్నాడు, వస్బిర్ అలా మా యకూలూనా వహజరుహుం హజరన్ జమీలా, మరియు ప్రజల వైపు నుండి వచ్చే మాటలు ఏవైతున్నాయో వాటిపై కూడా సహనం వహించు. ఇక్కడ గమనించతగ్గ విషయం ఏమిటి అంటే, మనం ఎప్పుడైతే మంచి విషయాలు తెలియపరుస్తూ ఉంటామో అప్పుడు ప్రజల వైపు నుంచి కొన్ని నిందలు, అపనిందలు ఇవన్నీ కూడా మన మీదకు వస్తూ ఉంటాయి. దైవప్రవక్త వారికి కూడా అదే జరిగింది. దైవప్రవక్త ప్రవక్త అవకముందు మక్కా ముష్రికులందరూ అమీన్, సాదిక్, సత్యసంధుడు, నమ్మకస్తుడు అని బిరుదులు ఇచ్చారు. ఎప్పుడైతే ఈయన ప్రవక్త అయ్యారో వెంటనే ఏమంటున్నారు, ఈయన అబద్ధీకుడు అంటున్నారు, ఈయన మంత్రగాడు అంటున్నారు, ఈయన ఈయనపై చేతబడి జరిగింది అంటున్నారు. అల్లాహు అక్బర్. వీటిపై సహనం వహించాలి. అల్లాహు అక్బర్. అందుకే సృష్టికర్త అయిన Allah దైవప్రవక్త వారికి నేర్పిస్తున్నాడు, మీరు సహనంగా ఉండండి, ఇలాంటి మాటలు వినవలసి వస్తుంది, ఇలా జరుగుతూ ఉంది. ఇంకా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనా హిజ్రత్ చేయలేదు. అప్పుడే కబ్బాబ్ రజియల్లాహు అన్హు వారు వచ్చి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అడుగుతున్నారు, ప్రవక్త ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు మాకు? కేవలము లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా అని అన్నందుకే మా మీద ఇన్ని కష్టాలు, ఇలాంటి వ్యధలు వచ్చేసాయి, మీరు మా గురించి దువా చేయండి అంటున్నారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెంటనే కబ్బాబ్ రజియల్లాహు తఆలా తెలియజేస్తున్నారు. ఏం తెలియజేస్తున్నారు? అమ్ హసిబ్తుమ్ అన్ తద్ఖులుల్ జన్నత వలమ్మా యాతికుమ్ మసలుల్ లజీన ఖలు మిన్ ఖబ్లికుమ్ మస్సత్హుముల్ బాసావు వజ్జరావు వజుల్జిలు హత్తా యఖూలుర్ రసూల్. అల్లాహు అక్బర్. మీకు స్వర్గ ప్రవేశం ఊరికే లభిస్తుంది అని అపోహపడుతున్నారా? మీ పూర్వీకులపై అనేక రకాల కష్టాలు, కడగండ్లు విరుచుకుపడ్డాయి, వారు వజుల్జిలు కుదిపివేయబడ్డారు. అల్లాహు అక్బర్.
ఇంకా చివరికి అప్పటి ప్రవక్త, అతని అనుచరులు, ఇంకా Allah సహాయం ఎప్పుడొస్తుంది? మా నసరుల్లా అలా ఇన్న నసరుల్లాహి ఖరీబ్. Allah సహాయం ఎప్పుడు వస్తుంది అనగానే Allah సహాయం దగ్గరలోనే ఉంది అని వారిని ఓదార్చడం జరిగింది. ఇంకా Allah సహాయం రాలేదు. అల్లాహు అక్బర్. ఎప్పుడైనా పరిశీలన చేశామా మనము? మనము కేవలం islam లో ఉన్నందుకు మనకు ఎలాంటి కష్టాలైనా వచ్చాయా? ఈరోజు మనకు వచ్చేటటువంటి కష్టాలు, లేకపోతే మనకు వచ్చేటువంటి కోపాలు తాపాలు దేని మీద? మన బంధువుల ఇంట్లో పెళ్లి జరిగింది, నాకు బట్టలు పెట్టలేదు. వాళ్ళ పెళ్ళికి వెళ్ళాను, నాకు నాలుగు ముక్కలు ఎక్కువ వేయలేదు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, నాకు మర్యాద దక్కలేదు. అసలు ఈ విషయాలు ఎందుకన్నా పనికి వస్తాయో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ సహనం గురించి చాలా పెద్ద పెద్ద విషయాలు, గొప్ప గొప్ప విషయాలు తెలియపరచబడుతున్నాయి. కానీ మన సమాజంలో మనం ఎందుకు విడిపోతున్నాము? బంధువులతో, స్నేహితులతో, లేకపోతే మన ఇరుగు పొరుగు వారితో, ఎందుకు పనికిరానటువంటి చిన్న చిన్న విషయాల గురించి. కాబట్టి మనము సహనం వహించాలి. సహనం అనేది చాలా పెద్ద వరం Allah వైపు నుంచి. ఒక వ్యక్తికి సహనం అన్న ఒక్క వరం దొరికింది అంటే ఆ వ్యక్తి తన పూర్తి జీవితాన్ని చాలా శాంతియుతంగా, సుఖవంతంగా జీవితం గడపగలడు. అల్లాహు అక్బర్. అందుకే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కూడా Allah ఓదారుస్తున్నాడు. ప్రవక్త వారు కూడా సహాబాలను ఓదారుస్తున్నారు. మీకు ముందు ప్రవక్తలపై వచ్చినటువంటి కష్టాలను ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. దైవప్రవక్త కంటే ముందు ఈసా అలైహిస్సలాం, యహ్యా అలైహిస్సలాం, జకరియా అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, యూసుఫ్ అలైహిస్సలాం, యాకూబ్ అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం, ఇసాక్ అలైహిస్సలాం, ఇబ్రాహీం అలైహిస్సలాం, నూహ్ అలైహిస్సలాం, అందరి ప్రవక్తల జీవితాన్ని పరిశీలన చేయండి. ప్రతి ప్రవక్త జీవితంలో సహనం అనేది చాలా పెద్ద పాత్ర పోషించింది. అల్లాహు అక్బర్.